గత ప్రభుత్వం విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఫీజు రియంబర్మెంట్, స్కాలర్షిప్లను విడుదల చేయడంలో పూర్తిగా విఫలం చెందారని ఆరోపించారు. దీంతో విద్యార్థులు అనేక ఇబ్బందులకు గురయ్యారని తెలిపారు. ఇటీవల అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో విద్యార్థులకు రావాల్సిన పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్మెంట్, స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో విద్యార్థులు, ఏబీవీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏదైతే పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ పునాదులపైన ఏర్పరచుకున్న తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏ విధంగా అయితే ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయకుండా ఈ యొక్క విద్యార్థి విద్యార్థులను ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో మనందరం చూ చూడొచ్చు విద్యార్థి మిత్రులారా. అదే రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దించి నేడు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ ప్రభుత్వాన్ని ఒకవేళ అధికారంలోకి తెస్తే తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా అయితే ఇచ్చిందో అదేవిధంగా కూడా ఈ యొక్క విద్యార్థులకు, నిరుద్యోగులకు న్యాయం చేస్తుందని ఎంతోమంది నిరుద్యోగులు, విద్యార్థులు ఈరోజు ఒక ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొని వచ్చి సుమారు రెండు నెలలు కావస్తున్నా కానీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేస్తుంది. తక్షణమే విద్యార్థి పరిషత్ డిమాండ్ మేరకు ఈ యొక్క స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకుంటే బిడ్డ రేవంత్ రెడ్డి, నువ్వు గతంలో కూడా ఈ యొక్క ఏబీవీపీలో పనిచేసినావు, తక్షణమే ఈ యొక్క విద్యార్థి సమస్యల మేరకు ఈ యొక్క స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకుంటే నిన్ను గద్దె దింపే వరకు కూడా విద్యార్థి పరిషత్ ఉద్యమాలు ఆపదని హెచ్చ.